నేను పర్సనల్గా అమెరికా నుంచి అక్కడున్న వ్యాపారం అవ్వచ్చు, నా తమ్ముడు సునీల్ అవ్వచ్చు, మా బిజినెస్లు అవ్వచ్చు, ఇవన్నీ కూడా నేను చేసుకోలేక కాదు, ఉదయగిరి నియోజకవర్గం మీద మక్కువతోటే పార్టీకి పనిచేయాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే పార్టీ ఆదరించింది నన్ను, పార్టీకి పనిచేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో వచ్చి పనిచేయడం జరుగుతూ ఉంది. ఏ ఏ ఒక రూపాయి ఆశించి వచ్చినోడిని కాదు, సంపాదన కోసం ఇక్కడ వచ్చినోడిని కాదు. సంపాదన కావాలంటే హ్యాపీగా నేను అమెరికాలో ఉంటే చాలా సంపాదించుకోవచ్చు, ఇంకా సంపాదన కోసం నేను ఇక్కడికి వచ్చినోడిని కాదు. అది పలుమార్లు నేను చెప్పడం జరిగింది. ఎవరైనా కూడా నేను ఓపెన్గా మైక్లో చెప్పడం జరిగింది. నాకు సంబంధించిన ఎమ్మెల్యే ఆఫీస్కి సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, మా బంధువులు అవ్వచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే మిమ్మల్ని ఎవరైనా ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరైనా ఒక రూపాయి డబ్బులు అడిగితే గల్లా బట్టి నా దగ్గరికి తీసుకురానని చెప్పి నేను దాదాపుగా నాలుగైదు సార్లు ఓపెన్గా నేను చెప్పడం జరిగింది. ఎఫ్ ఎవరైనా కూడా నా దగ్గరికి తీసుకురమ్మని చెప్పాను. అంత నిజాయితీగా క్లియర్ ట్రాన్స్పరెంట్ వేలో ఈ రోజున ముందుకు వెళ్తా ఉన్నాం. ఎక్కడా కూడా మనకు లేకుండా నాయకులు కూడా సహకరిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఇంకా బలమైన కార్యక్రమాలు చేసుకుంటూ మనం పార్టీని బలోపేతం చేసుకునే దానికి అవకాశం ఉంది అక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో. మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం, అందులో మొహమాటమే లేదు. రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా నూట నలభై మూడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా అందరం కూడా నాయకులు అందరం కూర్చొని ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ముందుకు వెళ్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క స పంచాయతీలో ప్రతి ఒక్క సర్పంచి మేము గెలుచుకునే విధంగా ఎంపీటీసీలు అవ్వచ్చు, జెడ్పీటీసీలు అవ్వచ్చు, బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నాం, పదవులు బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నాం. ఎక్కడ ఏ నాయకులకి ఇబ్బంది లేకుండా నాయకులను నచ్చజెప్పుకొని ఒకరికొక పదవి ఇంకొకరికి ఇంకో పదవి తీసుకొని నచ్చజెప్పుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. ఇంకా మనం చేసుకోవాల్సింది ఇంకా చాలా ఉంది. అధిష్టానం దృష్టి కూడా తీసుకెళ్తా ఉన్నాం. కొన్ని సమస్యలు ఇంకా మనం చేసుకోవాల్సినవి కానీ డైరెక్టర్లు కానీ ఇంకొన్ని రావాల్సింది, అవి కూడా వారి దృష్టికి తీసుకెళ్తాం జరుగుతూ ఉంది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.